నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ కొంత నిశ్శబ్ద వాతావరణంలో కొనసాగుతుంది. ప్రస్తుతం ఏపీలో వైఎస్ఆర్సీపీ కొన్ని జిల్లాల్లో చాలా నిస్తేజంలో కనిపిస్తుంది. కనీసం ఎన్నికలలో పోటీ చేసిన ఇన్ఛార్జీలు కూడా నియోజకవర్గాల్లో అందుబాటులో లేకుండా కార్యకర్తలకి ఆపదొస్తే ఎవరుంటారనే ఆందోళనలో కార్యకర్తలు ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కానీ, తూర్పుగోదావరి జిల్లా కానీ, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఓడిపోయిన తర్వాత కనీసం కంటికి కూడా కనిపించలేదనేది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు పార్టీని వీడుతున్నారు, టీడీపీలోకి, కొంతమంది జనసేనలోకి వెళ్తున్నారు. మరి చాలా జిల్లాలు ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నాయకులు పదవుల్ని అనుభవించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉన్నారు. ఓడిపోయిన తర్వాత కనీసం కార్యకర్తని పట్టించుకునే పరిస్థితి లేదు. కార్యకర్తలపైన టీడీపీ నాయకులు దాడులు చేస్తుంటే కనీసం పలకరించే పరిస్థితి లేదనేది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. మరి అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని చలాయించారు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా. మరి ఇప్పుడు పత్తా లేరు. కాబట్టి వైఎస్ఆర్సీపీ పరిస్థితి మరి గోదావరి జిల్లాలో కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ అగమ్య గోచరంగా మారింది. మరి దీన్ని పట్టించుకునే పరిస్థితి ఉందా అని అంటే లేదని కనిపిస్తుంది. మరి ఉభయ గోదావరి జిల్లాలకు ఇన్ఛార్జిగా ఉన్న మిథున్ రెడ్డి గారి పరిస్థితి గడ్డు పరిస్థితిగా కనిపిస్తుంది రాయలసీమ జిల్లాల్లో. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిథున్ రెడ్డి గారి పైన కేసులు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. మరి ఆయన్ని ఆయన రక్షించుకునే పరిస్థితి లేనప్పుడు గోదావరి జిల్లాల్లో పరిశీలకుడిగా ఉన్న మిథున్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీని ఏం రక్షిస్తారు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు రక్షణ ఏంటి? ఎవరు పట్టించుకోవడానికి ఆవేదనలో ఉన్నారు పార్టీ కార్యకర్తలు? మరి ఇదే క్రమంలో ఈ ఉభయ గోదావరి జిల్లాలనే కాదు, మరి ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా చాలామంది వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు కూడా రాజకీయాల నుండి నిష్క్రమించాలని ఆలోచన చేస్తున్నట్టుగా తెలిసింది. మరి రెండు మూడు సార్లు ఎమ్మెల్యేలుగా పనిచేసిన నాయకులు కూడా వైఎస్ఆర్సీపీని వీడి, అంటే వేరే పార్టీకి వెళ్ళపోయినా రాజకీయాలకు శాశ్వతంగా దూరంగా ఉండాలనే ఆలోచన చేస్తున్నట్టుగా మనకున్న సమాచారం. ఇప్పటికే భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారు రాజకీయ నిష్క్రమణ చేస్తారని ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా చెరుకువాడ రంగనాథరాజు గారు ప్రచారం జరుగుతుంది రాజకీయాల నుంచి తప్పుకుంటారని.
అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికే చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఓడిపోయిన తర్వాత కనీసం నియోజకవర్గంలో పర్యటించడం కానీ, నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు కార్యకర్తలతో మీటింగ్ పెట్టిన దాఖలాలు లేవనేది తూర్పుగోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకుల నుండి వస్తున్న వాదనలు. మరి ఇదే పరిస్థితి కొనసాగితే రానున్న రోజుల్లో ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీ కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరి పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎలాంటి అడుగులు వేయబోతుంది? మరి పదవులను అను అనుభవించిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కనీసం ఓడిపోయిన తెల్లారి నుండే కాన్స్టిట్యున్సీల్లో ఎవరూ లేరు. కానీ పార్టీ ఆదేశాలని కూడా ధిక్కరించి బేఖాతరు చేస్తే నియోజకవర్గంలో వేరే వారి యొక్క పర్సనల్ వ్యక్తిగత పనుల మీద ఇతర జిల్లాల్లో నిమగ్నమై ఉన్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో ముందు ముందు రోజుల్లోనే స్పష్టంగా కనిపించే అవకాశం ఉంటుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.